ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే 140తమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 140వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో విశేషములైన నామాలు మనకు కనిపిస్తున్నాయి. అన్నీ తంత్ర స్వతంత్ర అనే పదాలతో వస్తున్నాయి. స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని. స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని. సనకాది మహామునులందరూ కూడా అమ్మవారిని స్తుతించారు. అలాంటి విశేషమైన తత్వాన్ని ఇక్కడ చెప్తున్నారు. స్వతంత్రతత్వం, సర్వతంత్ర సర్వతంత్ర స్వతంత్రాహ, అది యోగులకు సిద్ధులకు వర్తిస్తుంది. సనక సనందన సనత్కుమార సనాతన నలుగురు కూడా సిద్ధులు. వాళ్ళు ఎప్పుడూ కూడా పంచవర్షప్రాయులుగా ఉంటారు. నిరంతరం హరినామస్మరణ చేస్తుంటారు. వాళ్ళు స్వస్య తంత్రం భవతీతి స్వతంత్రాహ, తమను తామే నియంత్రించుకుంటూ ఉంటారు, తమను తామే అధీనంలో ఉంచుకుంటారు. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాది దుర్గుణాలకు అతీతులు. సత్య ధర్మ శాంతి అహింస ఇత్యాది దైవీ లక్షణాలకు వాళ్ళు నిధులు. అలాంటి మహానుభావులు వాళ్ళు అమ్మవారిని స్తుతించారు, అమ్మవారిని అర్చించారు. భవతి స్వతంత్ర ఏవా అన్నారట. భవతి అమ్మా, స్వతంత్ర ఏవ, మీరు నిజమైన స్వతంత్ర స్వరూపులు అని చెప్పారు. తంత్రం అంటే ప్రక్రియ. స్వస్య తంత్రం స్వతంత్రం, తమ ఆచరణను తామే చేసుకోవడం స్వేచ్ఛగా, తమ యొక్క ఆచరణను తామే స్వేచ్ఛగా చేసుకుంటూ ఉంటే, నిర్వర్తించుకుంటూ ఉంటే దాన్ని స్వతంత్ర అంటారు. దానికి వ్యతిరేకం పరతంత్ర. స్వతంత్రస్య భావం స్వాతంత్ర్యం, పరతంత్రస్య భావం పారతంత్ర్యం. మనకు దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు అంటే మన పరిపాలన మనమే నిర్వహించుకునే అవకాశం లభించింది. మరి ఇక్కడ అమ్మవారు ఎప్పుడూ స్వతంత్ర స్వరూపురాలే. అమ్మవారి పరిపాలన ఎప్పుడూ స్వాతంత్రంతో కూడిందే. ఇంకా అద్భుతమైన మరోనామం ఏమిటి? సర్వతంత్రేషి. ఇక్కడ తంత్ర అంటే ఇంకొక విశేష అర్థం కూడా ఉంది. తంత్ర అంటే పూజలు అని కూడా ఉంది. తంత్రములు అంటే పూజలు. ఈ రెండో నామంలో సర్వతంత్రములకు ఈ అధిపతి అమ్మవారు, అధినేత్రి. సర్వతంత్రాణం అధినేత్రి సర్వతంత్రేషి, సర్వ విధములైన తంత్రములకు అధినేత్రి అమ్మవారు. దక్షిణామూర్తి రూపిణి. ఎవరండి దక్షిణామూర్తి? పరమేశ్వరుడు, సదాశివుడు. శం కరోతీతి శంకరః, సదాశివం కరోతీతి సదాశివః, సదాశివం భవతీతి తస్మాత్ సదాశివ. అలాంటి ఆ మహానుభావుడు దక్షిణామూర్తి స్వరూపిణి. దక్షిణామూర్తి అంటారు ఆయన్ను. దాక్షిణ్యం భవతీతి దక్షిణామూర్తి, దాక్షిణ్యమేవ మూర్తి భవతీతి, దాక్షిణ్యమేవ రూపం భవతీతి దక్షిణామూర్తి. దయయే రూపం గలవాడు. దాక్షిణ్యం అంటే దయ, దయా దాక్షిణ్యాలు అంటారు కదా అక్కడ. అది ఇంకొక అర్థం ఏంటంటే దక్షత కలిగిన మూర్తి దక్షిణామూర్తి, దక్షత కలిగిన వాడు, సమర్థుడు. అలాంటి దక్షిణామూర్తి యొక్క ధర్మపత్ని అమ్మవారు. అంచేత అమ్మవారు కూడా దక్షిణామూర్తి రూపిణి. దక్షిణామూర్తి మంత్రాలకు అధిదేవత. అమ్మవారు అంతే కదా. సహస్రనామాలు, సహస్ర మంత్రాలు, సహస్ర మంత్రాలకు అధిదేవత అమ్మవారే. అలాంటి విశేషమైన తత్వం దక్షిణామూర్తి రూపిణి అని చెప్పారు. ఎవరు చెప్పారు ఈ నామాన్ని? వశిన్యాది వాగ్దేవతా మంత్రద్రష్టారః వాడు చెప్పారు.
ఇంకో నామేమిటి? సనకాది సమారాధ్య. ఇటు మొదటి నామంలో చెప్పుకున్నాం. అమ్మవారిని స్వతంత్రురాలు అని కీర్తించిన వారు సనకాది సిద్ధులు. సనక, సనందన, సనత్కుమార, సనాతనులు నలుగురు కూడా సిద్ధులు, పంచవర్షప్రాయులు, నిరంతర భగవన్నామస్మరణ తత్పరులు. అలాంటి వాళ్ళు అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారు, అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అంచేత ఏం చెప్పారు? సనకాది సమారాధ్య, సనక ఆది సమారాధ్య, సమ్యక్ ఆరాధ్య సమారాధ్య, బాగుగా అర్చించబడుతున్నారు. కైహి ఎవరి చేత? సనకాదిభి, సనకాదుల చేత. సనక సనందన సనత్కుమార సనాతనాః ఇది చత్వారః ఋషయో భవంతి, తే సిద్ధా భవంతి, తైః సమర్చిత దక్షిణామూర్తి సమర్చిత ఇది సనకాది సమారాధ్య. వీళ్ళు తపశ్శక్తి సంపన్నులండి. అలాంటి మహానుభావులు నలుగురు కూడా ఒకసారి వైకుంఠానికి వెళ్ళారు శ్రీమన్నారాయణుడి దర్శనం కోసం. అక్కడ జయవిజయులు ఉన్నారు. ఆ జయవిజయులు ఎప్పుడూ ఈ మహానుభావులను ఆపలేదు. ఆ రోజు విధిలిఖితం, ఆ రోజు అలా జరిగింది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా వాళ్ళు ఆ రోజు ఆపేశారు వాళ్ళని. మీరు లోపలికి వెళ్ళడానికి వెళ్ళారు. మేము లోపలికి వెళ్ళి ఆ స్వామివారి ఆదేశం తీసుకుని స్వామివారు రమ్మని చెప్తే, ఆ మాట మీకు మేము చెప్తే అప్పుడు మీరు లోపలికి వెళ్ళాలి అని చెప్పేటప్పటికి వాళ్ళు అన్నారు, ఇంత రజోగుణంతో మాట్లాడుతున్నారు, ఇక్కడ ఉండవలసిన సత్వగుణ సంపన్నులు, వైకుంఠ ద్వారానికి విశేషమైనటువంటి ద్వారరక్షకులు సత్వగుణంతో ఉండాలి తప్ప రజోగుణంతో ఉండకూడదు. అంటే మీరు రజోగుణ ప్రభావితులయ్యారు కనుక మీరు కోపతాపాలకు అధీనులైపోతారు, ఆసురీ లక్షణాలతో ప్రవర్తిస్తారు అని చెప్పారట. వాళ్లే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులు. అలాంటి వాళ్ళు ఆ మహానుభావులు. ఆ మహానుభావుల యొక్క శుద్ధ వాక్కును, ఋషివాక్కును సార్థకం చేయడం కోసం శ్రీ మహావిష్ణువు కూడా తన సేవకులను రక్షించడం కోసం తనను సేవించినటువంటి ఆ ద్వార భటులను, జయవిజయులను రక్షించడం కోసం ఆయన కూడా వరాహనారాయణ స్వామిగా, నరసింహస్వామిగా, శ్రీరామచంద్ర ప్రభువుగా, శ్రీకృష్ణ పరమాత్మగా ఆవిర్భవించారు. సదాశివ పతివ్రత, సదాశివ తస్య పత్ని పతివ్రత. కష్టే చ నష్టే చ సుఖే చ పతిం అనుసరణం వ్రతం భవతి ఇది పతివ్రత. కష్ట నష్టాల్లోనూ సుఖ సంతోషాల్లోనూ అన్నిట్లోనూ భర్తను అనుసరించే ఒక నియమం కలిగిన తత్వాన్ని పతివ్రతత్వం అంటారు. అదే పాతివ్రత్యం.
ఒక గృహిణికి ఈ లక్షణం ఉండాలి అని సనాతన ధర్మం నిర్దేశిస్తుంది. గృహస్థుడు, గృహిణి ఈ ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటేనే అది ఆ గృహం ప్రకాశమానం అవుతుంది, సత్సంతాన సౌభాగ్యం కలుగుతుంది, దీర్ఘ సౌమంగళ్యం కలుగుతుంది, సౌజన్య మూర్తితత్వం కలుగుతుంది, సకల శ్రేయస్సులకు మూలం అవుతుంది. అలాంటి విశేషమైన తత్వం కలిగినటువంటి అమ్మవారు పతివ్రత గృహిణి. ఎవరికి గృహిణి? సదాశివస్య గృహిణి. సహా సదా శివం కరోతి ఇది. సహా సదా శివం కరోతి అతః సదా శివ. ఆయన ఎప్పుడూ శివం కలిగిస్తుంటాడు. శివం అంటే శుభం, శివం శుభం. సుందరకాండంలో ఆంజనేయ స్వామి వారితో చెప్తారు అమ్మవారు, శివాస్తే పంథాన సంతు, నీ మార్గములు శుభకరములవుగాక మంగళకరములవుగాక అని. శివాహ అంటే మంగళకరములు. ఆయన సదాశివ, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మంగళకరుడే. అలాంటి సదాశివుడు యొక్క ధర్మపత్ని కనుక సదాశివ పతివ్రత. ఓం ఐం హ్రీం శ్రీం స్వతంత్రాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వతంత్రేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్షిణామూర్తిరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సమారాధ్యాయై నమో నమః. ఇంకొక నామం ఉందండి, శివజ్ఞానప్రదాయిని. శివజ్ఞానప్రదాయిని, శివస్య జ్ఞానం శివజ్ఞానం, శివజ్ఞానం ప్రదదాతీతి శివజ్ఞానప్రదాయిని. శుభకరమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు అమ్మవారు. ఏమిటి? ఆధ్యాత్మిక జ్ఞానం. అంతేత అమ్మవారిని శివజ్ఞానప్రదాయిని అన్నారు. ఓం ఐం హ్రీం శ్రీం శివజ్ఞానప్రదాయిన్యై నమో నమః. స్వస్తి.